అభిషిక్తుడును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త కీర్తనల గ్రంథము 45వ అధ్యాయం 7వ వచనం, నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, అభిషేకం అనేది దేవుని వలన మాత్రమే అనుగ్రహించబడేది. చాలా మంది పాత నిబంధనలో భక్తులు, క్రొత్త నిబంధనలో కూడా గారడి సీమోను దేవుని అభిషేకమును ద్రవ్యంతో కొనాలనుకున్నాడు. పాత నిబంధనలో కొంతమంది భక్తులైతే మనుషుల్ని నియమించుకొని తమ సొంత పద్ధతిని బట్టి అభిషేకాన్ని పొందారు. తద్వారా అబ్షాలోమైన అదోనిరామైన అనేక మంది భక్తులు ఏమైపోయారు? తమంతట తామే స్వనాశనాన్ని తెచ్చుకొని నశించిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం పరిశుద్ధుని వలన, పరిశుద్ధాత్మ వలన, క్రీస్తు యేసు వలన అభిషేకము నొందాలి. ఈ రోజు ప్రభు అంటున్న మాట, నిశ్చయముగా ఆయన నిన్ను అభిషేకిస్తాడు ఆనంద తైలముతో. దేవుని ప్రియులారా, దేవుడు మనల్ని అభిషేకించాలంటే మనం ఏం చేయాలి? ఈ రోజున చాలా మంది దేవుని పిల్లలు దేవుని మందిరానికి వెళ్తున్నారు, కానీ వారి శరీరములో వారి ఆత్మలో అభిషేకం లేకుండానే వెళుతున్నారు. అయితే అభిషేకం లేకపోయినా, పరిశుద్ధాత్మ లేకపోయినా మనం క్రీస్తు యేసు వారం కాము, మనం ఆయన పిల్లలము కాము. కాబట్టి ఈ దినమున మీకు నేర్పబడుతున్న ఉపదేశమును విని దేవుని అభిషేకం పొందుకొనున్నట్లుగా ప్రయాసపడి ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడాలని దేవుని ప్రేమతో మీకు తెలియచేయుచున్నాను. కొంతమంది వ్యక్తులు ఎలాగ దేవుని అభిషేకాన్ని పొందుకున్నారో మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా సౌలుని దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరి మీద రాజుగా ఉంచినట్లుగా సమూయేలు ద్వారా దేవుడు అభిషేకించాడు. ఎందుకో తెలుసా? తన మట్టుకు తాను ఎందుకు పనికిరాని వాడిగా, తృణీకరించబడిన వాడిగా, తన దృష్టికి తానే తగ్గింపు కలిగిన వ్యక్తిగా దేవుని కనపడ్డాడు. ప్రియులారా, మనము ఎట్టివారుగా ఉండాలి? బలవంతులమని, జ్ఞానులమని, ఎన్నికైన వారమని, ధనవంతులమని మనల్ని మనం ఎక్కువగా ఎంచుకొనక ప్రభు దృష్టిలో తృణీకరింపబడిన వారిగా, నీచులముగా, ఎన్నిక లేని వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో ఆ స్థితిని ప్రభు గమనించి మనల్ని ఏర్పరచుకుని ఆయన మనల్ని అభిషేకించేవాడై ఉన్నాడు. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, దావీదు ని దేవుడు కోరుకొని దావీదు అన్నల్ని తృణీకరించినట్లుగా, దావీదును కోరుకొని అతన్ని అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు కోరుకున్నాడు దావీదునంటే, దావీదు దేవుడి దృష్టికి సుందరమైన వ్యక్తిగా కనపడ్డాడు. ప్రియులారా, మనుషులకు మనం సుందరమైన వ్యక్తులుగా కనపడినా కనపడకపోయినా ఇబ్బంది లేదు, కానీ నిశ్చయముగా తప్పక మనం మన దేవునికి సౌందర్యమైన వ్యక్తులుగా కనపడాలి. ఏ సౌందర్యం? ఆంతరంగ సౌందర్యమే, ఆత్మ సంబంధమైన సౌందర్యం. గుణము, ప్రేమ, దయ, జాలి, కనికరం ఇలాంటి ఆత్మ సంబంధమైన సౌందర్య లక్షణాలు కలిగి మనం ఉంటే ప్రభు మనల్ని కోరుకుంటాడు. ఎప్పుడైతే ఆయన మనల్ని కోరుకుంటాడో అప్పుడు ఆయన మనల్ని ఉన్నతమైన అభిషేకంతో అభిషేకిస్తాడు. అంత మాత్రమే కాదు, ఎలీషా గారిని దేవుడు 2 పాళ్ళు ఏలియా మీద ఉన్న అభిషేకం చేత దేవుడు అభిషేకించాడు. ఎందుకు తెలుసా? ఏలియా గారి దగ్గర ఎలీషా గారు నమ్మకమైన పరిచారకుడుగా, ఆయన చేతి మీద నీళ్లు పోయేవానిగా, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన విడిచిపెట్టుకోకుండా ఆయనను వెంబడించిన వ్యక్తిగా మనం కనపడుతున్నాడు. ప్రియులారా, మన సేవకుల్ని మనం తప్పక వెంబడించి వారికి పరిచర్య చేస్తూ వారిని విడిచిపెట్టగా వారి ఎడల మనం నమ్మకము కలిగి జీవిస్తే తప్పక మనల్ని దేవుడు 2 పాళ్ళ అభిషేకముతో, అత్యధికమైన అభిషేకంతో అభిషేకిస్తాడు. మరొక విషయం చెప్పనా? భక్తుడైన దావీదు ఇలాగంటున్నాడు, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి గనక నిన్ను దేవుడు ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు అంటున్నాడు. అనగా నీతి అంటే ఎవరు? రోమపత్రికలో పౌలు గారు ఇలాగంటున్నాడు, క్రీస్తు యేసే మనకు నీతి అని. ప్రియులారా, మనము లోకాన్ని, లోక సంబంధమైన వాటిని కాదు ప్రేమించాల్సింది. మన కొరకు ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించిన నీతి అగు యేసును మనం ప్రేమించాలి. నిష్కాపట్యమైన ప్రేమతో ఆయన్ని ప్రేమిస్తే అప్పుడు ఆయన మనల్ని అభిషేకంతో నింపుతాడు. అంత మాత్రమే కాదు, భక్తుడైన దావీదు ఇలాగంటున్నాడు, నా పైనున్న నీతిమంతులు నన్ను గద్దించినప్పుడు నేను వారికి ఏమాత్రం తిరుగుబాటు చేయను, ఎందుకంటే వారి గద్దింపు నాకు తైలాభిషేకం అంటున్నాడు. ప్రియులారా, దైవజనుడే కానీ నీ తల్లిదండ్రులే కానీ నీతిమంతులు అనబడుతున్న వారు ఎవరైనా నిన్ను గద్దించినప్పుడు తప్పక నీవు వారి గద్దింపునకు లోబడి విధేయత చూపిస్తే ఆ గద్దింపు నీకు అభిషేకాన్ని ఇస్తుంది. ఆరో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే అపోస్తులందరూ 120 మంది కలిసి ఆ మేడగదిలో కూడి ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండగా వారందరూ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అభిషేకించబడ్డారు. అనగా దేవుని ప్రియులారా, దేవుని సంఘములో మనం సమకూర్చబడి ఐక్యత కలిగి ఏక మనసుతో మనం ఎప్పుడైతే ప్రార్థనలో ఉంటామో ఆ ప్రార్థనలో ఉన్న ఆ శక్తి ద్వారా మనము దేవుని అభిషేకాన్ని పొందుకుంటాం. అభిషేకం పొందే అనుభవాలన్నీ ప్రభు నేర్పాడు గనక ఈ దినము నుండి ఇట్టి కార్యములు మనం చేయుచు దేవుని అభిషేకము చేత నింపబడుతూ ప్రభు యొక్క మహిమ కలిగిన రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమును మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మీరు రాకడ సమీపిస్తుండగా అభిషేకం లేకుండా జీవిస్తున్న ప్రతి వారికి సమృద్ధైన మీ అభిషేకముతో నింపి నీ మహిమ కలిగిన రాకడ కొరకు నన్ను మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.